హలో అందరికీ, మీలో ఎంతమందికి వేడి వేడి బజ్జీ, వర్షం వస్తుంటే చల్లదనానికి వేడి వేడి బజ్జీ తింటే ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందులో నా నాకైతే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. నేనైతే టూ గ్లాసెస్ శనగపిండి తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా జీలకర్ర, వాము అయితే వేసుకున్నాను. సో దాంట్లోకి మనకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకునే ముందర కొద్ది కొద్దిగా అయితే పోసుకోండి. అండ్ దీంట్లోకి ముఖ్యమైనది మర్చిపోయాను, ఏంటి అంటే వంట సోడా, వంట సోడా, ఉప్పు, ఇవి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. అండ్ దీంట్లోకి కొద్ది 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 కొద్దిగా వాటర్ పోసుకొని మనకి సరిపడా కన్సిస్టెన్సీలోని మనమైతే కలుపుకోవాలి. ఒకేసారి అయితే వాటర్ అయితే పొయ్యకూడదు, ఫస్ట్ ఇది ఇంపార్టెంట్. సో నేనైతే కొద్ది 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 కొద్దిగా వాటర్తో పోసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉన్నాను. తిప్పుకుంటూ ఉంటుంటే మనకి మన కన్సిస్టెన్సీ మనకు అర్థమైపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా అయితే తిప్పుకోవాలి.
అదృష్టం కలిసొచ్చేలా ఉంది. మొత్తానికి
ఈ కన్సిస్టెన్సీలో అయితే రావాలి. మనకి బజ్జీ వేస్తే ఆ బజ్జీ చుట్టూ ఈ పిండి అనేది అతుక్కొని ఉండాలి. ఇట్లా ఉంచగానే మనకి అర్థమైపోద్ది. సో ఆ కన్సిస్టెన్సీలోని ఇప్పుడైతే మిర్చి బజ్జీ అయితే తీసుకున్నాను. మిర్చి మిరపకాయలు ఈ సీజన్లో మిరపకాయలు అంటే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. సో ఈ మిరపకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి మధ్యలోకి. చూస్తున్నారుగా ఇలా. అండ్ దీంతో పాటు నేను ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి పె పక్కనైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటారా, దీంట్లోకి పకోడీ కూడా చేసుకుందామని. మీలో ఎంతమందికి పకోడీ అంటే ఇష్టమో చెప్పండి. నాకు మిర్చి అయినా, మిర్చి బజ్జీ అయినా, పకోడీ అయినా వర్షంలో తింటామంటే ఇంకా ఇష్టం అండి. మరి మరి మీకు ఇష్టమైతే మాత్రం కామెంట్ అయితే చేయండి ఎంతమందికి ఇష్టమో. అలాగే సబ్స్క్రైబ్, లైక్ తప్పకుండా చేసుకోండి. నేను చెప్పిన టిప్స్ మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూస్తారని ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో మరి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి మిరపకాయలని. ఇప్పుడు ఎక్కడ పడితే, ఇది సీజన్ కదా, ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొడ్డు మిరపకాయలు అయితే బాగా దొరుకుతున్నాయి. సో మరి మీరు తొందరగా వెళ్ళేసి వర్షం వచ్చినప్పుడు ముందర తెచ్చిపెట్టుకోండి. వర్షం వచ్చినప్పుడు మంచిగా నేను చెప్పిన టైప్లోని మిర్చి బజ్జీ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే నేను మాకు సరిపోయిన సరిపడా మిరపకాయలని అయితే తీసుకున్నాను. మాకు ఇద్దరికి మాకు ఇవి సరిపోతాయి అనుకున్నాను. సో నేనైతే తీసి ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. సో మీరు కూడా ఇలా చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఒకవైపు వర్షం, ఒకవైపు బజ్జీ, అబ్బబ్బబ్బబ్బా టేస్ట్ వేరే లెవెల్ కదా.
అండ్ ఇంకా ఇంకా ఒకటి చెప్పాలంటే నా ఛానల్ తప్పకుండా చూస్తూ ఉన్నందుకు చాలా thank you so much అండి. అలాగే నాకు సపోర్ట్ చేసిన ఫ్యామిలీ ఫ్యా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా thanks అండి. Thank you thank you thank you so much అండి. ఇప్పుడైతే ఆనియన్స్ తీసుకొని నేనైతే ఒకటే తీసుకున్నాను, మీకు సరిపడా తీసుకోండి. ఆనియన్స్ని కూడా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. నేను పకోడీ మాత్రం నెక్స్ట్ you next ఛా నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే బజ్జీ అయితే చూసేద్దాం. ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని దాంట్లోకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోండి. బాగా హీట్ ఎక్కనియండి. హీట్ ఎక్కిన తర్వాతకి ఇప్పుడు మిరపకాయ బజ్జీ తీసుకొని ఆ మిర్చిని మంచిగా దాంట్లో పిండిలో ముంచేసి అంతా పట్టిన తర్వాతకి అలా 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 చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆయిల్లో వేసేసేయండి. అబ్బబ్బబ్బబ్బబ్బ చూడండి, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మరి మీలో ఎంతమందికి మిర్చి బజ్జీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ తప్పకుండా చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఇలా ఒకటి నాది చిన్న కళాయి కదా, సో మూడే వేస్తున్నాను. మరి మీ మీ ఇంట్లో పెద్ద కళాయి ఉంటే అన్నీ వేసేసుకోండి. ఇలా మంచిగా అయితే కాగని వేయంగానే తిప్పకూడదు, కొద్దిసేపు అట్లా వేడి వేడి అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాతకి కొద్దిగా కొంచెం కొద్ది కొద్దిగా ఒకేసారి ఇట్లా తిప్పుకోకుండా కొంచెం కొంచెం ఆయిల్ పడుకోకుండా చిన్నగా మళ్ళీ వేరే వైపు తిప్పేసుకోవాలి. అవి కళాయికి కొద్దిగా అతుక్కుంటాయి. సో మనం చిన్నగా తీసేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఆయిల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, మీకు తెలిసే ఉంటుంది. కొద్దిగా కొంచెం కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్ అయినా కానీ కొంచెం డిస్టర్బ్ అయినా కానీ అస్సలు మీద పడిపోతాయి. సో ఎందుకు అరిచాను అనుకుంటున్నారా? మా బాబు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే పొద్దాక దాన్ని ఆఫ్ చేయాలని ట్రై చేస్తాడు, దానికి అతుక్కొని నుంచున్నాడు. అసలు ఒకసారి ఏమైందంటే చెప్పనా, ఆ వాషింగ్ మిషన్లో ఇట్లా బట్టలు వేసాను, వేసి నేను ఇంకా ఇట్లా కూర్చున్నాను, కూర్చొని ఫోన్ చూస్తున్నాను. ఏం చేసిండు, పొయ్యి ఆఫ్ చేసిండు, ఆఫ్ చేసిండో మరి ఏం చేసిండో మళ్ళీ అదైతే సగం వాటర్ వాటర్గా ఉంది అసలుకి. మళ్ళీ ఆన్ చేస్తుంటే దాని నిండా వాటర్ ఉన్నాయి. అసలు ఏం చేయాలో అర్థం కాలే. అసలు ఆ వాటర్ అంతా ఏం చేసినాయి, ఇక బట్టలన్నీ తీసేసి మళ్ళీ ఒకసారి బయటేసి ఒకసారి జాడిచ్చేసి ఆ వాటర్ అంతా ఒక క్లాత్ పెట్టి తీసినా కానీ అస్సలు పోవట్లేదు. అసలు ఎంత ఇబ్బంది అయిందో అంటే అసలు మా హస్బెండ్ వచ్చి ఎక్కడ చూసి నన్ను తిడతాడేమోనని నాకు భయం వేసింది. చాలా అంటే చాలా ఇబ్బంది అండి పిల్లలతో, అసలు మీకు తెలిసే ఉంటుంది. చాలా అంటే అయినా కానీ వాళ్ళు ఎంత ఎంత చికాకు చేసినా కానీ వాళ్ళ మీద ఎక్కడ లేని ప్రేమ అయితే ముంచుకొస్తుంటుంది కదా. మరి మీలో మీకు మీ మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలా చేస్తే మాత్రం నాకు కామెంట్ అయితే చేయండి. ఇందులో మగపిల్లలు అంటే మరీ అబ్బా అసలు ఆడపిల్లలనే కొంచెం సైలెంట్ ఉంటారు కానీ మగపిల్లలు చాలా అంటే చాలా అసలు అల్లరి బాగా చేస్తారు. అది వద్దంటే ఇది పట్టుకుంటారు, ఇది వద్దంటే అది పట్టుకుంటారు, వద్దు నాన్న అంటే అరుస్తూ ఉంటారు.
ఏంటో. ఇప్పుడైతే ఇలా మిరపకాయ బజ్జీని అయితే ఆయిల్లో వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ప్లేట్లోని మీరు కొద్దిగా టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ వేసేసి ఈ మిర్చి బజ్జీ వేయటం వల్ల ఆయిల్ అనేది మనకి పీల్ చేసుకుంటుంది ఆ tissue paper. So oil oil ఉండకుండా మంచిగా డ్రై అయిపోయిద్ది. సో నేను చెప్పిన టైప్లో మీరైతే తప్పకుండా చేయండి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసుకోవాలి. నేను చెప్పిన టిప్స్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమందికి మిర్చి బజ్జీ ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరి అందరికీ చాలా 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 thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఛానల్ని నేను అసలు యూట్యూబ్ ఛానల్ అసలు చేయకపోయేదాన్నే. బట్ ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, సో ఏదో ఒక ఇన్కమ్ వస్తే బాగుంటుంది. ఏదో ఒక తీరుగా మా హస్బెండ్కైనా మా పేరెంట్స్కైనా ఎవరికైనా ఏదో ఒక రీతిగా సహాయపడవచ్చు అని చెప్పేసి ఈ వీడియో ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను. మరి ఏమైద్దో లాస్ట్కి సక్సెస్ అయిద్దో ఫెయిల్ అయిద్దో తెలియదు, కానీ నేనైతే తీస్తున్నాను. దేవుడి దయ వల్ల సక్సెస్ కావాలని మీ మీ ఆదర ఆదరభిమానాలు ఎప్పుడు నాతో ఉంటే ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతానని అనుకుంటున్నాను. సో ఇక్కడి వరకు రా వచ్చాను అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారంటే నా దృష్టిలో చాలా గ్రేట్. ఎందుకంటే అసలు చేస్తానో చేయనో అనుకున్న దాన్ని ఇక్కడి వరకు వచ్చానంటే అది మీ వల్లనే. సో చాలా అంటే చాలా thank you అండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే చక్కగా మిర్చి బజ్జీ అయితే వేసి మీకు ఇచ్చేదాన్ని. సో లేరు కాబట్టి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారని చెప్పేసి. ఇంకా ఇలా అయితే తిప్పుకోవాలి ఆయిల్. నేను ఎక్కువ అప్పుడప్పుడు చేస్తాను, తినబుద్ధి అయినప్పుడు. బయట తెచ్చుకోవటం ఎందుకు అని చెప్పేసి ఇంట్లోనే మంచిగా మనకి నచ్చినన్ని తినొచ్చు. సో ఇంట్లోనే ట్రై చేసి చూస్తే మనకి పోయేదేముంది, మంచిగా ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. అంటే ఇష్టమైనది ఇష్టం ఇష్టమైనంత తినొచ్చు. అదే బయట తీసుకొస్తే ఇప్పుడు బజ్జీకి అప్పుడు మా రోజులల్లో పది ఐదు రూపాయలకే బజ్జీలు ఒక రెండు మూడు వేసేది. ఇప్పుడు మాత్రం ఒకటే పది రూపాయలు ఎంత ఉంటుంది బజ్జీ. సో ఇప్పుడైతే మొత్తానికైతే మిర్చి పకోడీ అయితే అయిపోయింది. మా బాబు అయితే పకోడీ తినిపిస్తుంటే పకోడీ వద్దట, బజ్జీయే కావాలట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మరి ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారని ఈ వీడియో అప్లోడ్ చేశాను. మరి ఇంట్లో తప్పకుండా ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నచ్చితే షేర్ కూడా చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసి చూసి సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. మీ ఆదరాభిమానాలు ఎప్పుడు నాకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళని మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే కొద్దిగా ముందరికి వెళ్తారు. సో చూస్తున్నారు కదా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. అది చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మరి మీ ఇంట్లో ట్రై ట్రై చేసి చూడండి. అలా నోట్లో పెట్టుకొని తింటుంటే నోట్లోనే కరిగిపోతుంది బజ్జీ మాత్రం. కాకపోతే రోజు తినలేం కదా, ఎప్పుడో ఒకసారి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు బజ్జీలు లేకపోతే చికెన్ పకోడీ ఇలాంటివి వేసుకొని తినండి. ఎందుకంటే లైఫ్ ఉంది.